హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే Bhuvan app అనేది తెలుసుకుందాం. ఈ భువన్ యాప్లో కొత్త అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. భువన్ యాప్లో కొత్త అప్డేట్ ఏంటంటే, ఇంతకుముందు మనం చేసేది భువన్లా ఒక ఐడిని సెలెక్ట్ చేసుకొని దాన్ని జియో ట్యాగింగ్ చేసేది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వర్క్ ఐడి ఉంటుంది. ఒక వర్క్ ఐడిని క్రియేట్ చేసిన తర్వాత మొట్టమొదటిగా పని స్టార్ట్ కా ముందుకు ఒక ఫోటో తీసుకోవడం జరుగుతుంది. తర్వాత పని సగం అయిపోయినాక ఇంకో ఫోటో తీసుకోవడం జరుగుతుంది. పని కంప్లీట్ సగం అయిపోయిన తర్వాత ఒకటి, పని కంప్లీట్ అయినాక ఇంకోటి తీసుకోవడం జరుగుతుంది. ఇట్లా మూడు రకాల ఫోటోలు తీసుకునేది భువన్లో ఉంటుంది. అయితే ఇక్కడ మనం భువన్లో ఫస్ట్ ఫోటో తీసుకునేటప్పుడు ఏం చేస్తామంటే మనం ఒక రెండు ఫోటోలు కొట్టాల్సి ఉంటుంది. అక్కడనే జియో ట్యాగింగ్ అంటారు దీన్ని. అయితే ఇక్కడ ఒక ఫోటో కొడతాం, కొంచెం దూరం పోయినాక ఇంకో ఫోటో కొట్టుకుంటాం. దీన్ని జియో ట్యాగింగ్ అంటారు. ఇప్పుడు కొత్తగా అప్డేట్ అయ్యి జియో ఫెన్సింగ్ అనేది రాబోతుంది. జియో ఫెన్సింగ్ అంటే ఏంటిదంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆయన ఒక నిమ్మ తోట వేసుకున్నా అనుకుందాం, ఒక ఎకరంలో నిమ్మ తోట వేసుకున్నాం అనుకుందాం. అయితే ఇక్కడ ఏం చేస్తామంటే ఇప్పుడు జియో ఫెన్సింగ్ అనేది ఎంతవరకు ఎంత వైశాల్యమైన నిమ్మ తోట వేస్తుండు అంటే ఎకరం వేస్తుండు. అయితే ఇప్పుడు మనం నాలుగు మూలలుగా మన ల్యాండ్ ఉంటుంది కదా, ఒక దగ్గర పాయింట్ అవుట్ చేయాలి, ఆ తర్వాత మళ్ళీ ముందుకు సాగుకుంటూ పోతూనే ఉండాలి. అట్లా నాలుగు మూలలు దాన్ని తిరుగుతూనే ఉంటాం. తిరుగుకుంటూ దాని ఫినిషింగ్ 1, 2, 3, 4 ఫోటోలు ఇట్లా 100 మీటర్లకు 200 మీటర్లకు ఇట్లా ఫోటోలు కొట్టడం జరుగుతుంది. కొత్త అప్డేట్ ఇది. ఈ అప్డేట్ ఆల్రెడీ కొన్ని మండలాలుగా ప్రతి ఒక్క మండలంలో ఒక విలేజ్ని సెలెక్ట్ చేయడం జరిగింది. ప్రతి విలేజ్లలో సెలెక్ట్ చేసిర్రు, దాన్ని ప్రయోగం చేసిర్రు, ఇది సక్సెస్ అయ్యింది. అయితే ఇప్పుడు ఏంటంటే ఈ జియో ఫెన్సింగ్ ఏంటంటే ఎప్పుడైతే మనం ఒక ఎస్టిమేషన్ ఎక్కడైతే వేస్తామో ఆ ఎస్టిమేషన్ వేసిన తర్వాత మళ్ళీ ఎప్పుడు కూడా అక్కడ మళ్ళీ ఎస్టిమేషన్ వేస్తానికి ఛాన్స్ ఉండదు. ఇక దీన్ని జియో ఫెన్సింగ్ అంటారు. ఇందులో మనం చేసిందంతా జియో ట్యాగింగ్ అంటారు. ఇక్కడ ఫోటో కొట్టేది ఒకటే రెండు ఫోటోలు కొట్టేది, ఇక్కడ ఒకటి ఇంకా అసలు పోయి ఇంకోటి కొడతాం, అది అంతటితో క్లోజ్ చేస్తాం. కానీ జియో ఫెన్సింగ్ అనేది చేసిన తర్వాత ఇక మళ్ళీ జీవితంలో ఇంకో ఎస్టిమేషన్ వేస్తానికి దానికి అవకాశం ఉండదు. ఆల్రెడీ ఇక్కడ పని జరిగిందని చూపిస్తుంది. మనం ఎంతవరకు అయితే తిరుగుతామో అంతవరకు గ్రీన్లోకి వచ్చేస్తుంది. ఇక అది దేశవ్యాప్తంగా ఈ ఒకటి దీన్ని అమలు చేయబోతున్నారు. అతి త్వరలో జియో ఫెన్సింగ్ అనే యాప్ అప్డేట్ కావడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన మిత్రులు ఆ జియో ట్యాగింగ్ చేసేటి ఉంటే చేసుకోండి. తర్వాత జియో ఫెన్సింగ్ వస్తే ఆటోమేటిక్గా ఎట్లా ఉంటుంది అంటే ఇక దాన్ని ఎంతవరకు చేయాలి పని, దాన్ని ఎక్కడెక్కడ పాయింట్ అవుట్ చేసుకోవాలి, ఆ పాయింట్ వరకే తిరిగి రావాలి ఆ ఫోను, అంటే మన జియో ఫెన్సింగ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇంకా ఎవరైనా పెండింగ్ ఉన్నా కానీ చేయండి. అతి త్వరలో రాబోతుంది జియో ఫెన్సింగ్, అతి త్వరలో రాబోతుంది. ఇంకా మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ధన్యవాదములు.